రేపే శుక్రవారం. Repu కార్తీక మాసంలో చివరి శుక్రవారం కనుక గుమ్మం పైన ఇది ఒక్కటి challite chalu, ika మీ జీవితం మారిపోతుంది. అంతేకాదు, మీకు ఉండే దరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. కార్తీక మాసంలో శుక్రవారం అంటే ఎంతో పవిత్రమైనటువంటిది. కార్తీక శుక్రవారం రోజున చేసేటటువంటి ఈ పరిహారం అనేది మన జీవితాన్ని మారుస్తుంది. dabbu 4 vaipula nundi vasthundi. dabbu సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు, ఆర్థికంగా మనం ఎదుర్కొంటున్న ప్రతి కష్టం కూడా తొలగిపోతుంది. ఆర్థిక కష్టాలు, దరిద్రాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ఆర్థికంగా మన కష్టాలు తొలగిపోవాలి అంటే కార్తీక చివరి శుక్రవారం రోజున మర్చిపోకుండా ఈ పరిహారం చేయవలసిందే. ప్రధాన ద్వారం అనేది చాలా పవిత్రమైనటువంటిది. మనలో చాలామందికి నరదృష్టి అధికంగా ఉంటుంది. ఈ నరదృష్టి వల్లే అనేక రకాల సమస్యలు కూడా ఉంటాయి. నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి నరదృష్టిని తొలగించుకుంటే మన ఇంట్లో ఉండే వారికి అందరికీ కూడా మేలు జరుగుతుంది. ఇంటికి నరదృష్టి తగిలినా సరే ఇంట్లో ఉండే వారికి కొద్దిగా నెగిటివ్ ప్రభావాలు ఏర్పడుతూ ఉంటాయి. అందువల్ల నెగిటివ్ ప్రభావాల నుండి బయటపడాలి అంటే ఖచ్చితంగా నరదృష్టిని తొలగించుకోవాలి. ఈ నరదృష్టిని తొలగించుకుంటేనే మనకు ఆర్థికంగా ఉండే కష్టాలు, సమస్యలు తొలగిపోతాయి. ఆర్థిక సమస్యల నుండి బయటికి వస్తూ ఉంటాము. ఆర్థిక పరంగా ఎదుర్కొనే ప్రతి ఇబ్బంది కూడా తొలగిపోతుంది. అదేవిధంగా నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. ఈ నరదృష్టి ఎవరికి సోకినా, ఇంటికి సోకినా సరే చాలా ఘోరమైనటువంటి దుష్ప్రభావాలను ఎదుర్కోవలసి ఉంటుంది. నరదృష్టి కారణంగానే ఇంట్లో కూడా అనేక రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. నరదృష్టి వల్లే మనకు ఆర్థికంగానూ కష్టాలు ఏర్పడుతూ ఉంటాయి. ఇలాంటి భయంకరమైనటువంటి నరదృష్టిని తొలగించుకోవటానికి శుక్రవారం రోజున ఈ పరిహారం చేయండి. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందులో కార్తీక శుక్రవారం. కార్తీక శుక్రవారం అంటే అమ్మవారికి చాలా ప్రీతికరం. కార్తీక శుక్రవారం రోజున చేసే పూజలు, పరిహారాలు మన జీవితాన్ని మారుస్తూ ఉంటాయి. కార్తీక శుక్రవారం రోజున చేసేటటువంటి ఈ పరిహారాల వల్ల మన దశ మారిపోతుంది. 7 తరాలకి తరగని ఐశ్వర్యం వస్తుంది. శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజిస్తే, ముఖ్యంగా శుక్ర గడియలు అంటే దీనిని హోరా సమయం అని కూడా పిలుస్తూ ఉంటాము. సాయంత్రం 6:30 నుండి రాత్రి 7 లోపు ఈ పరిహారం చేసినా లేదా గుమ్మం బయట గుమ్మానికి ఎడమ వైపున దీపాన్ని వెలిగించిన, తులసికోట దగ్గర దీపం వెలిగించిన మంచి ఫలితం కలుగుతుంది. ఎందుకంటే ఇక దీపం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి అతి ప్రీతికరం. శుక్రవారం రోజున దీపాన్ని వెలిగిస్తే గనక మన కష్టాలు తొలగిపోతాయి. అంతేకాదు, శుక్రవారం రోజున దీపం వెలిగించటం వల్ల దరిద్ర బాధల నుండి విముక్తి అనేది లభిస్తుంది. శుక్రహోరా సమయం అంటే సాయంత్రం సమయంలో దీపం వెలిగించటం వల్ల ఇంటికి తగిలిన నరదృష్టి తొలగిపోతుంది, దరిద్ర బాధలు తొలగిపోతాయి, దరిద్రాల నుండి విముక్తి కలుగుతుంది. ఇక శుక్రవారం పవిత్రమైనటువంటి రోజు. శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించటం వల్ల మన కష్టాలు తొలగిపోతాయని. ఇక లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే గనక మనకు జీవితంలో అన్ని శుభాలే జరుగుతాయని నమ్ముతూ ఉంటాము. లక్ష్మీదేవి అనుగ్రహంతో ప్రతి ఒక్కరూ కూడా కుటుంబంలోని సమస్యలను, గొడవలను కూడా తొలగించుకుంటూ ఉంటారు. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే జీవితంలో దేనికి కూడా లోటు అనేది ఉండదు, దరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. అలాంటిది మన జీవితంలో నుండి దరిద్రాలను తొలగించుకొని, ఆర్థిక కష్టాలను తొలగించుకొని అదృష్టాన్ని పొందాలి అంటే ఖచ్చితంగా ఈ యొక్క చిన్న పరిహారం చేస్తే చాలు. ఎందుకంటే మన ఇంటి ప్రధాన ద్వారం నుండే మంచైనా చెడైనా ఇంట్లోకి వస్తుంది. ఇంటి ప్రధానం ద్వారం దగ్గర చేసేటటువంటి కొన్ని రకాలైనటువంటి పనులు మన దరిద్రాలను తొలగిస్తాయి. అంతేకాదు, వాస్తుశాస్త్రం ప్రకారం ప్రధాన ద్వారానికి ప్రత్యేక స్థానం ఉంటుంది. ప్రధాన ద్వారం దగ్గర ఏ పూజ చేసినా మంచి ఫలితం వస్తుంది. ప్రధాన ద్వారానికి గుమ్మం తప్పకుండా ఉంటుంది, ఉండాలి కూడా. గుమ్మాన్ని శుక్రవారం రోజున శుభ్రపరిచి తప్పకుండా అలంకరించుకోవాలి. శుక్రవారం రోజున ఆడవారు స్నానం చేసే సమయంలో శరీరానికి పసుపుని ఆవు నెయ్యితో కలిపిన పసుపు పేస్టుని రాసుకొని స్నానం చేయాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుందని శాస్త్రం చెబుతుంది. అంతేకాదు, శుక్రవారం రోజున దరిద్ర బాధలను తొలగించుకోవడానికి ఈ పరిహారం అనేది తప్పకుండా ఉపయోగపడుతుంది. శుక్రవారం అంటే ఎంతో పవిత్రమైనటువంటి రోజు. శుక్రవారం రోజున చేసే ఈ పరిహారాలు మన దరిద్రాన్ని తొలగిస్తూ ఉంటాయి. అయితే మరి ఎంతో పవిత్రమైనటువంటి ఈ యొక్క కార్తీక మాసంలో చివరి శుక్రవారం రోజున తమలపాకు పైన లక్ష్మీదేవి ముందు దీపం వెలిగించాలి. తమలపాకు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందుకే ఏ వ్రతం చేసినా తప్పకుండా అక్కడ తమలపాకులో వాయనాలు ఇస్తూ ఉంటాము. లక్ష్మీదేవి పటం ముందు తమలపాకును పెట్టి, గౌరీమాతను పెట్టి, పసుపు గణపతిని పెట్టి పూజిస్తూ ఉంటాము. అలా తమలపాకులో ముగ్గురు దేవతలు కొలువై ఉంటారు: లక్ష్మీదేవి, సరస్వతీదేవి, పార్వతీదేవి. కనుక తమలపాకులకి ఇంతటి ప్రత్యేకత. ఈ తమలపాకు అనేది మన దరిద్రాన్ని తొలగిస్తుంది, లక్ష్మీదేవి కటాక్షాన్ని కలిగింపజేస్తుంది. తమలపాకు పైన తప్పకుండా దీపాన్ని వెలిగించాలి. ఈ తమలపాకు వల్ల, ఈ తమలపాకు యొక్క అంటే మనకు తమలపాకుతో చేసే ప్రతి పరిహారం కూడా ఖచ్చితంగా మంచి ఫలితాన్ని కలిగింపజేస్తుంది. తమలపాకు పరిహారం అనేది మన దరిద్రాన్ని మారుస్తుంది. అలాంటిది తమలపాకుతో చేసేటటువంటి పరిహారం వల్ల మన దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలానే ఈ తమలపాకు వల్ల మనకు ఎన్నో దరిద్రాలు తొలగిపోతాయి. అయితే శుక్రవారం రోజున, అందులో కార్తీక చివరి శుక్రవారం రోజున తమలపాకు పైన లక్ష్మీదేవి పటం ముందు దీపాన్ని వెలిగించాలి. అదేవిధంగా తమలపాకు పైన ఈ దీపాన్ని వెలిగించిన తరువాత అమ్మవారిని నమస్కరించుకొని అమ్మవారికి ఎర్రటి పుష్పాన్ని సమర్పించాలి. అలానే పసుపు నీటిని ఇల్లంతా కూడా చల్లాలి. శుక్రవారం రోజున ఇంట్లో పసుపుని చల్లటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. జ్యేష్ఠాదేవి ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. ఇంట్లో ఉండే చెడు గాలి కూడా తొలగిపోతుంది. గాలి శుద్ధి అవుతుంది. గాలిలో ఉండే చెడు బ్యాక్టీరియా కూడా తొలగిపోతుంది. ఇక ఈ యొక్క అద్భుతమైనటువంటి రోజున తప్పకుండా ఈ పరిహారాలు చేస్తే మన కష్టాలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. ఇక మరి తమలపాకుతో ఈ పరిహారం చేయాలి. ఓకే, మరి గుమ్మం పైన ఏది చల్లాలి అంటే గనక గుమ్మం పైన రేపు ఇది చల్లటం వల్ల మీ కష్టాలు పోయి 4 వైపుల నుండి dabbu అనేది వస్తూనే ఉంటుంది. అయితే గుమ్మం పైన ఏది చల్లాలి అంటే ముందుగా ఒక గాజు గ్లాసుని కానీ లేదా రాగి చెంబుని కానీ తీసుకోండి. అందులో మీ దగ్గర కుంకుమ పువ్వు ఉంటే కుంకుమ పువ్వుని వేయండి. కుంకుమ పువ్వుని లక్ష్మీదేవికి శుక్రవారం రోజున సమర్పిస్తే గనక మీరు నిత్య సుమంగలిగా అంటే నిత్యం కూడా మంచిగా మీ భర్త ఆయుష్ ఆరోగ్యం అన్నీ బాగుంటాయి, డబ్బుని సంపాదిస్తూనే ఉంటారు. అలానే దీర్ఘకాలికంగా మంచిగా సుమంగళి తత్వంతో పిల్ల పాపలతో చల్లగా ఉంటారు. లక్ష్మీదేవికి కుంకుమ పువ్వు చాలా ఇష్టం. ముఖ్యంగా ధనానికి లోటు లేకుండా జీవిస్తారు కనుక కుంకుమ పువ్వుని అమ్మవారికి సమర్పించండి. అలానే అదే కుంకుమ పువ్వుని రాగి చెంబులో కానీ గాజు గ్లాసులో కానీ వేయండి. అందులో కొద్దిగా పచ్చ కర్పూరం, కొన్ని పాలు, కొంచెం అత్తరును వేయండి. అత్తరు కానీ రోజ్ వాటర్ కానీ ఇలా వేయండి. సువాసన భరితమైనటువంటివి వేయండి. అప్పుడు లక్ష్మీదేవి ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది. తర్వాత అవన్నీ వేశాక వాటిని బాగా కలిపి ఆ నీటిని గుమ్మం పైన చల్లండి. ఇలా గుమ్మం పైన చల్లటం వల్ల కష్టాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. అలా గుమ్మం పైన challite ఖచ్చితంగా మంచి పాజిటివ్ అంటే పాజిటివ్ ఎనర్జీ ఇంట్లోకి ఆకర్షింపబడుతుంది. తెలుసుకున్నారు కదా రేపు కార్తీక చివరి శుక్రవారం రోజున గుమ్మం పైన ఏది చల్లాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.